హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories and Vlogs. నేను ఇవాళ మీకు kitchen tour చూపిద్దామని అనుకుంటున్నానండి. మొత్తం అయితే ఒకే రోజు కవర్ అవ్వదు, సో లెంత్ వీడియో అయిపోతుందని ఓన్లీ కిచెన్ వరకే ఇవాళ చూపిస్తాను. స్టార్టింగ్ అయితే ఇక్కడ చూస్తే కనుక మీరు
ఇప్పుడు నేను <clears throat> నేనైతే ఫస్ట్గా మీకు మొత్తం కిచెన్ అయితే ఏ విధంగా ఉందో చూపిస్తున్నానండి. తర్వాత నేను ఒక్కొక్క స్టెప్పు మొత్తం చూపిస్తాను, మేమైతే ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాము అని. మొత్తం ఒకే వీడియోలో మనం కిచెన్ అంతా ఓపెన్ చేసి చూపించడానికి అవ్వదు కదా, సో అందుకోసమే కిచెన్ అంటే ఏ విధంగా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది, మేము వచ్చేసి క్రాకరీ యూనిట్ ఎక్కడ ఇచ్చుకున్నాము, ఓపెన్ కిచెన్ ఎక్కడ వస్తుంది, ఆ తర్వాత నుంచి కిచెన్ ఎక్కడ వస్తుంది అని చూపించడం కోసమే ఫస్ట్ అయితే ఈ వీడియో యాడ్ చేస్తున్నాను క్లిప్పు ఇందులో. తర్వాత నార్మల్గా ఇంకొకటి ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడెక్కడ ఎలా నేను ఆర్గనైజ్ చేశాను ఐటమ్స్ అన్నీ అనేది మీకు చూపిస్తానండి. ఇది మధ్యలో డైనింగ్కి ఇచ్చేసుకున్నాం అనమాట. ఇంకా మళ్ళీ డైనింగ్ అవసరం ఉండదు కదా, ఓపెన్ కిచెన్ గల ఎలాగో ఫ్రీగా ఉంటుందని అలా ఇచ్చేసాము. మొత్తం కిచెన్ అంతటికి కలిపి ఈ విధంగా షింక్ దగ్గర నుంచి వస్తే పైన కొంచెం కబోర్డ్స్, తర్వాత మధ్యలో స్టవ్, అట్ ఇదంతా వచ్చేసి ఇంకా అక్కడ బండ ఇచ్చుకున్న దగ్గర నుంచి ఇలా మొత్తం కవర్ అవుతుంది అనమాట. ఇక్కడ ఫోర్ బాక్సెస్ ఇచ్చాము. ఇప్పుడు చూడండి నేను చూపిస్తాను.
ఇక్కడ చూడండి, యాక్చువల్గా అది వచ్చేసి హాల్కి వస్తుందండి. అక్కడ హాల్కి నేను ఇప్పుడు హాల్ మీకు కవర్ చేయట్లేదు, జస్ట్ ఇక్కడ కిచెన్ దగ్గర నుంచినే చూపిస్తున్నాను. హాల్కి బ్యాక్ సైడ్ మేము వచ్చి ఓపెన్ కిచెన్ పెట్టుకున్నాము. సో ఓపెన్ కిచెన్లో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ ఇచ్చుకున్నాము అనమాట, చిన్నది. ఇది మాది డబుల్ డోర్ కాదు, చిన్నది. ఇది నేను మేము దుబాయ్ నుంచి వచ్చినప్పటి నుంచి యూస్ చేస్తున్నాను. టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి నేను ఇదే ఫ్రిడ్జ్ యూస్ చేస్తున్నాను. కాబట్టి ఇది ఇంకా నేను మార్చలేదన్నమాట. కొత్త ఇంట్లోకి వచ్చినా కూడా కొద్ది రోజులు యూస్ చేసినాక తర్వాత తీసుకుందామన్న ఉద్దేశంతో నేను ఇది ఇంకా చేంజ్ చేసుకోలేదు. ఇదన్నమాట ఫ్రిడ్జ్. నేను ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ ఐటమ్స్ ఏం పెట్టనండి, చాలా తక్కువ ఐటమ్స్ ఉంటాయి నాకు ఫ్రిడ్జ్లో. జస్ట్ ఏదంటే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు, మెయిన్ ఇవి, పాలు, పెరుగు, దీనికే నేను ఎక్కువ యూస్ చేస్తానన్నమాట. సో ఇదన్నమాట నా ఫ్రిడ్జ్. తర్వాత ఇంకొచ్చేసి మ్యాజికల్ బాక్స్. మీరు కానీ చూసినారంటే మ్యాజికల్ బాక్స్ వచ్చేసి ఇదన్నమాట. ఇంకా మ్యాజికల్ బాక్స్లో ఇక్కడ చూడండి, ఇప్పుడు మ్యాజికల్ బాక్స్లో వచ్చేసి ఐటమ్స్, మ్యాజికల్ బాక్స్ ఒక్కటి ఉంటే మనం అన్నీ కవర్ చేసేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ మన గ్రాసరీ ఐటమ్ మొత్తం మ్యాజికల్ బాక్స్లోనే సెట్ చేసుకోవచ్చు. సో అందుకోసమని నేను మ్యాజికల్ బాక్స్ పెట్టించుకున్నాను. ఇది ఒక్కటి క్లీన్ చేసుకుంటే అన్ని ఐటమ్స్ ఇక్కడే సరిపోతాయి కదా. సో అందుకోసమే ఇంకా మ్యాజికల్ బాక్స్ నాది తక్కువే ఉంటుందండి. మీరు కానీ క్లియర్గా చూసారు అంటే ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా బ్రాడ్ ఉండదు, చిన్నగా ఉంటుంది. నేను ఏ విధంగా దీన్ని చేసుకున్నాను అనేది సెట్ చేసుకున్నానని. ఇది పాపకు వచ్చి ఫస్ట్ స్నాక్స్కి ఇక్కడ పెట్టేసుకున్నాను. స్నాక్ ఐటమ్ మాత్రము ఇక్కడ ఉందన్నమాట. అది ఈ తర్వాత ఈ బాక్స్లో కూడా నేను స్నాక్సే పెట్టుకుంటాను. ఇది వచ్చేసి జాగిరి పౌడర్ అనమాట. ఏదైనా ఎమర్జెన్సీ కోసము ఇప్పుడు మనం సడన్గా కావాలి అంటే అవ్వదు కదా, సో అందుకోసమని నేను ఇక్కడ జాగిరి పౌడర్ ఇక్కడ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇది సాల్ట్ డబ్బా. నెక్స్ట్ ఇవంతా తెలిసిందే కదా, ఇవంతా బాక్సెస్ నా ముందు, నేను ఇప్పుడు ఏం తీసుకోలేదన్నమాట. సో ఇవంతా ముందువే అనమాట నావి బాక్సెస్. ఇందులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి యూజ్ చేస్తున్నాను అనమాట. దీంట్లో వచ్చి శనగపప్పు, దీంట్లో పెసరపప్పు ఉంది. నెక్స్ట్ ఇంకా మీరు ఇక్కడ చూసారంటే ఇటు చూడండి, ఇక్కడ ఇది వచ్చి ఇది మినప్పప్పు, పొట్టు మినప్పప్పు యూజ్ చేస్తాను నేను. సో ఇది పొట్టు మినప్పప్పు. తర్వాత వచ్చి ఉప్పుడు బియ్యము, ఇక్కడ చూస్తే ఇది ఉప్పుడు బియ్యం బాక్స్. నెక్స్ట్ వచ్చి ఇవి దోసకేసుకుంటాం కదా అటుకులు అవి. నెక్స్ట్ వచ్చి పప్పుల పౌడర్ అనమాట. ఇవి కూడా నేను కట్ ఇది చేసి పెట్టేసుకుంటాను. ఇది వచ్చి ఒక స్టోరేజ్ బాక్స్. ఇందులో వచ్చేసి నేను స్నాక్స్ నువ్వులుండలు పాప కోసం అని చేస్తాను కదా, అవి డైలీ ఒక్కొక్కటి తింటాము. సో ఇది వచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇంకా ఎంతైనా పడుతుందండి, బట్ నేనైతే అంత పెట్టుకోలేదు, ఎంత అవసరమో అంతే పెట్టుకున్నాను ప్రస్తుతానికి. అవసరమైనప్పుడంతా బాక్సెస్ చేర్చేస్తాం కదా, ఎక్కువ బాక్సెస్ ఉన్నా పిల్లలు వస్తాయి, ప్లస్ అన్నిటికీ కష్టమవుతుంది అనేసి నేను ఇంకా అవంతా పెట్టలేదన్నమాట. ఇక్కడ ఎంతవరకు కావాలో అంతవరకే పెట్టుకున్నాను. ఇక్కడ చూస్తే ఇవంతా కూడా ఇవంతా నా స్టీల్ బాక్సులు అండి. స్టీల్ అయితే మనకి ఈజీగా కంఫర్ట్గా ఉంటుంది కదా దుద్దుకోవడానికి. ఇందులో కందిపప్పు, తర్వాత వచ్చేసి సేమియా, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వస్తే ఎండుమిర్చి, తర్వాత పప్పు గింజలు, తర్వాత వచ్చేసి ఇది కాఫీ పొడి, ఇది వచ్చేసి జాగిరి పౌడరు. నేను డైలీ తాగుతానని చెప్పాను కదా, సో జాగిరి పౌడర్ అనమాట. డైలీ నేను ఒక్కొక్క కప్పుకి ఇది యూస్ చేస్తాను. ఇది జాగిరి పౌడర్. తర్వాత ఇది పాప ఉంది కదా, సరే గ్లూకోజ్ యూస్ చేస్తాము, సో అదొక డబ్బా ఉంది. ఇంకా ఇది వచ్చి sugar, coffee powder, tea powder. ఇది ఫిల్టర్ కాఫీ. ఇది వచ్చి బ్రూ. నేను ఎక్కువ బ్రూ పౌడరే ఇష్టపడతాను. ఎప్పుడైనా తాగితే, నేను ఎప్పుడు కాఫీ తాగను, ఎప్పుడైనా తాగితే తాగినప్పుడు కూడా జస్ట్ నేను బ్రూనే ఒక్క లైట్గా వేసుకొని యూస్ చేస్తాను అనమాట. ఇంక ఫిల్టర్ కాఫీ పౌడరు ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు, లేదా ఎవరైనా ఎమర్జెన్సీ కోసమో, లేదా నాకు ఎమర్జెన్సీ అయితేనో ఫిల్టర్ కాఫీ తాగుతాను అనమాట. సో ఇవంతా బాక్సెస్ ఇంకా ఇలానే ఒక్క దాంట్లో వచ్చి ఇలా మొత్తం మనకి గ్రాసరీ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో, ధనియాలు ఉన్నాయి, పెసరపప్పు ఉంది, తర్వాత సగ్గుబియ్యం ఉంది, తర్వాత చిన్న చిన్న ఐటమ్స్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ స్టోర్ చేశాను. చూస్తే మీరు మీకు కనిపిస్తుంది. చిన్న చిన్న బాక్సెస్ వచ్చి గుమ్మడి గింజలు పాపకి, నెక్స్ట్ వచ్చి మెంతులు, కలకండ, ఇది వచ్చేసి మెంతి పౌడరు ఇలా. ఇంక ఇది వచ్చి పాపకి ఓట్స్, అదే కార్న్ఫ్లేక్స్, చింతపండు, పల్లీ గింజలు. తర్వాత ఇక్కడ అవి ఏమన్నా మిగిలిపోయినవి ఉంటే ఐటమ్స్ అవి కింద పట్టవు కాబట్టి నేను అవి వచ్చేసి ఇక్కడ స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇది మ్యాజికల్ బాక్స్. ఓన్లీ మ్యాజికల్ బాక్స్లోనే మనకి ఇన్ని ఐటమ్స్ పడతాయండి. ఒక్క మ్యాజికల్ బాక్స్ ఉంటే మొత్తం గ్రాసరీ ఐటమ్స్ మొత్తం సర్దేయచ్చు ఇందులోనే. ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చి ఇంకా ఇక్కడ చూసారంటే ఇది చూడండి, ఇక్కడి నుంచి స్టార్ట్ అయితే నేను అది అయిపోయినాక ఇక్కడ ఒక కొంచెంగా సందు వస్తుంది, అక్కడ వచ్చి పాత్రలు క్లీన్ చేసి అక్కడ పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ ఒక విండో ఇచ్చుకున్నాము. ఈ విండో ఎందుకు అంటే నార్మల్గా ఏదైనా షింక్లో స్మెల్ బయట వెళ్ళడానికి కానీ, లేదంటే మంచిగా ఆక్సిజన్ రావడానికి కానీ, ఇలా ఒక్కదానికని కాదండి. సో మాకు బయట యూటిలిటీ అంటే తాల్వారం లాగా వస్తుంది కదా, సో అది బయట ఉంది. ఇది అపార్ట్మెంట్ కాదు, ఇండివిజువల్ కాబట్టి ముందర కార్ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఇంకా చాలా థింగ్స్ పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, వాటర్ ప్యూరిఫైయర్కి అది లోపల చాలా పట్టలేదు, అందుకోసమే మధ్య నుంచి ఇచ్చామన్నమాట. ఇక్కడ ఇది ఇలా ఇచ్చుకున్నాను. నెక్స్ట్ వస్తే ఇక్కడ చూసారంటే టూ సెల్ఫ్స్ వచ్చాయి. టూ సెల్ఫ్స్లోనూ మొత్తం క్యారియర్స్ వచ్చి డైలీ యూజ్ అయ్యే క్యారియర్స్ వచ్చి అందులో పెట్టుకున్నానండి. సడన్గా ఏదన్నా అవసరమైతే మనము యూజ్ చేసుకోవచ్చు కదా, అందుకోసమే ఇక్కడ ఒక దాంట్లో నేనంతా ఈ పేపర్స్ వేసేసుకుంటాను కింద ర్యాక్స్కి. ఇవి వేసుకున్న తర్వాత నేను ఇవి అమెజాన్లో తీసుకున్నాను ప్లాస్టిక్వి. సో ఇది వచ్చి క్యారియర్స్ పెట్టుకోవడానికి మాత్రమే ఇది యూజ్ చేస్తాను. సడన్గా ఇమీడియట్గా ఎక్కడికైనా వెళ్ళాలన్నా బాక్సులు, చిన్న చిన్న బాక్సులు ఎక్కడున్నాయి అని వెతుక్కోలేం కాబట్టి ఈ సెల్ఫ్లో పెట్టేసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చి దాని కింద మళ్ళీ మనకి ఇంకొక ర్యాక్ వస్తుందన్నమాట. అక్కడ వచ్చి చూస్తే మీరు డైలీ వంటకు సరిపడే సామాన్ అంతా ఇక్కడే ఉంటుంది. చెక్క, ఇది వచ్చేసి ధనియా పౌడర్, కార పౌడర్, పసుపు, జీలకర్ర పౌడర్, మిరియా పౌడర్, మెంతి పౌడర్, గరం మసాలా పౌడర్, ఎండు కొబ్బరి, ఇవంతా ఇక్కడే పెట్టేసుకుంటాను స్టవ్ దగ్గర. ఎందుకంటే కంఫర్ట్గా ఉంటుంది కదా, మనం క్లీన్ చేసుకోవడానికి కానీ లేదా సడన్గా ఎత్తుకోవడానికి కానీ ఈజీగా ఉంటుంది అని ఈ ర్యాక్లో వచ్చేసి ఇది ఉందన్నమాట. ఇంకా అక్కడి నుంచి వస్తే నెక్స్ట్ ఇదంతా కిచెన్ది. సో స్టవ్ ఏదైతే ఉంటుందో మనకి స్టవ్ భాగం ఇక్కడైతే షింక్ అండి. షింక్ దగ్గర నేను వైట్ షింక్ వేసుకున్నాను, ఇలా ఉంటుంది షింక్. అక్కడి నుంచి వస్తే మనకి స్టవ్ వస్తుంది కదా, ఇంకా స్టవ్ దగ్గర చూస్తే మీరు ఇంక ఇలా ఇది ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టేసుకున్నాను ఇక్కడ. ఇక్కడి నుంచి నేను క్వార్జ్, యాక్చువల్గా ఇది బండ నేను వేసిపించుకున్నది. క్వార్జ్లో కూడా మీరు చూసినారంటే ప్యూర్ వైట్ కాదనమాట ఇది.
ఎలా వస్తుంది అంటే కొంచెం గోధుమ కలర్లో వస్తుంది. యాక్చువల్గా మేము టూ చూసాం అక్కడ. టూ చూస్తే నాకు క్వార్ట్జ్ వైట్ ప్యూర్ వైట్ అయితేనే బాగుంటుంది యాక్చువల్గా. అది ఎటు కాకుండా అడ్జస్ట్ అవ్వదు అని ఒక వాళ్ళు చెప్పడం వల్ల నేను ఏం చేశానంటే సరే ఇదైతే అడ్జస్ట్ చేసి ఇస్తామన్నారు, దానికోసమే నేను ఈ కలర్ తీసుకున్నాను. మీరు ఎవరైనా తీసుకోవాలా అని ఐడియా ఉంటే వైట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. క్లీనింగ్ కానీ నెక్స్ట్ దేనికైనా అక్కడ ఏదైనా పన్నా కూడా మనకు వైట్ మీద అయితే బాగా తెలుస్తుంది, క్లీనింగ్ కూడా చాలా ఈజీ అయిపోతుందండి. లేదు ఇంకా బ్లాక్ అయితే నార్మల్ అనమాట, కాకపోతే వైట్ అయితే చాలా బాగుంటుంది, లుక్గా కూడా చాలా బాగుంటుంది. నేను డైనింగ్కి మాత్రము వైట్ వేసుకున్నాను. ఇది వచ్చేసి గోధుమ కలర్లో క్వార్ట్జ్ యూస్ చేసామన్నమాట. ఇంకా నేను ఫోర్ బర్నర్ పెట్టుకున్నానండి యాక్చువల్గా, ఎందుకంటే ఇప్పుడు అందరూ పెడుతున్నారు, నేనే కాదు. కాకపోతే నాకేంటంటే ఆఫీస్కి మార్నింగ్ ఒకేసారి ఇమీడియట్గా అన్నీ అయిపోవాలి అంటే ఇదైతే కంఫర్ట్గా ఉంటుంది కదా, సో త్వరగా అన్ని స్టవ్ల మీద ఒక్కొక్కటి పెట్టేయచ్చు అని ఇంకా ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను దీన్ని అయితే కనుక. స్టవ్ ఫోర్ బర్నర్ ఉండాలి అన్న కాన్సెప్ట్ తోటి ఇంకా ఇలా ఆ లాస్ట్లో ఆయిల్, తర్వాత వచ్చేసి నెయ్యి, సాల్ట్, ఇంగువ ఏదన్నా మనము బాక్సుల్లో వేసుకొని మిగిలితే ఆ ప్యాకెట్స్ కూడా అక్కడ ఇక్కడ పెట్టేసుకుంటాను నేను ఒక్కొక్కసారి. సో ఇది ఇంకా ఇదంతా ఇట్లా బండ వస్తుంది. ఇంక ఇక్కడ లాస్ట్లో వచ్చేసి మిక్సీ ఇచ్చుకున్నాను. ఇంకా కింద బండ పైన అయితే ఏం ఉండవన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకొక కబ్బోర్డ్ వస్తుంది చూడండి మీరు. ఇక్కడ స్టవ్ పైనే ఇంకా షిమ్నీ ఉంది. ఆ లాస్ట్లో వచ్చి ఒక బోర్డ్, ఇది చిన్న కబ్బోర్డ్ అనమాట. అందులో కూడా దాన్ని నేను మెయిన్ మసాలా బాక్స్, తర్వాత సాల్ట్, మనకైతే డైలీ ఏవేవి యూజ్ అవుతాయో అవన్నీ అయితే అక్కడే ఉంటాయన్నమాట నావి. ఇంకా సాసులు మాత్రం అక్కడ పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా మిక్సీ ఇవంతా ఇక్కడ ఉంటాయి కదా. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ ఇది మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఇక్కడైతే ఎలా ఉంటుంది అంటే మీరు చూసారంటే నేను ఇక్కడ ఇవన్నీ సెట్ చేసి ఉంటానండి. నా దాంట్లో పాట్లో ఏమేమి ఉంటాయంటే పాపకి డైలీ యూస్ చేసే బాక్సెస్. ఇది ఏంటి అంటే ఒక బాక్స్ లాగా మొత్తము మిర్రర్ తోటి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, నేను మీకు చూపిస్తాను. అది ఇలా ఫోర్ ఇచ్చింటారు అనమాట మిర్రర్ లాగా. ఆ ఫోర్లో మీకు చూస్తే కనుక పైన ఫస్ట్ పాపవి బాక్సెస్ డైలీ స్కూల్కి యూస్ చేసే బాక్సెస్ అక్కడ పెట్టింటాను. తర్వాత బాదాము, తర్వాత సాల్టు, మిరియాల పౌడరు, తర్వాత పికెల్స్ పెట్టుకో ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ రో వచ్చేసి పాపవి వాటర్ బాటిల్స్ అన్నీ ఒక రోలో ఉంటాయి. ఇక్కడ అన్నీ మనము యూస్ చేసేటివంతా ఇక్కడ ఉంటాయి కదా. సో అప్పటికప్పుడు వెతుక్కోలేము, సడన్గా ఎవరన్నా వస్తే కూడా అని నేను ఇక్కడ బాటిల్స్ వాటి క్యాప్స్ ఓపెన్లో పెట్టేసి ఉంటాను. ఎందుకంటే అవి క్లోజ్ అయ్యి ఉంటే స్మెల్ వచ్చేస్తాయి కదా. సో అందుకోసమని నేను ఇంకా అక్కడ ఈ విధంగా పెట్టి పెట్టేసి ఉంటాను. వాటికి ఎప్పుడు మనము యూజ్ కావాలని యూజ్ అవుతాయి అనుకుంటే నేను అప్పుడు మాత్రము ఇవి యూజ్ చేస్తాను. ఈ కింద కూడా అంతే అనమాట. ఇంకా ఇది చూస్తే కనుక రోలు, తర్వాత ఫిల్టర్ కాఫీది, పాప బాటిల్స్, పికెల్స్ చిన్న చిన్న క్యారీలు వేసుకోండివి, యూజ్ అయ్యే థింగ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి నాకు ఆల్మోస్ట్. నెక్స్ట్ వచ్చేసి మీరు చూస్తే ఇక్కడ చూడండి, షింకు దగ్గర నేను ఈ విధంగా పెట్టేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి డిష్ వాష్ పౌడర్స్, తర్వాత మనకి ఏమేమి యూజ్ ఉంటాయో అవంతా మనకి ఇక్కడే పెట్టేసుకుంటాను నేను. షబీనా పౌడరు, పీతాంబరి పౌడరు, తర్వాత సోప్స్ ఏమన్నా లిక్విడ్స్ ఉన్నా, తర్వాత పీచెస్, పాతలు తోముకునే పీచెస్ అవంతా వచ్చి ఇక్కడే ఉంటాయన్నమాట. తర్వాత ఇక్కడ ముందర వచ్చి నేను ఈ విధంగా ఓ ఇది పెట్టించుకున్నానండి. ఎందుకు పెట్టించుకున్నాను అంటే ఇది మీకు గాలి పోతుంది, అందుకోసమే ఇది కొంచెం ఓపెన్లో పెట్టించుకోండి మీరు కూడా, అప్పుడే మీకు ఇది గాలి పోయి స్మెల్ లేకుండా ఉంటుంది. షింకు దగ్గర వాటర్ పోతూ ఉంటాయి కదా, సో అక్కడ రిల్లలు చేరిపోతాయి ఎక్కువగా. మీరు కానీ అది కానీ ఓపెన్ కాకోకుండా ఆ స్మెల్ అలానే ఉండిపోతే సో రిల్లలు వచ్చేస్తాయి అన్నమాట, కాక్రోచ్లు. సో దానికోసమే మీరు అది పెట్టించుకోండి, కంఫర్ట్గా ఉంటుంది అసలు. నెక్స్ట్ వచ్చేసి ఏ విధంగా సర్దుకున్నానో మీకే తెలుస్తుంది. నేను స్పూన్స్ అన్నీ చిన్న ట్రే పెట్టి దాంట్లో పెట్టేసుకున్నాను. అదేవిధంగా చాక్స్, లైటరు, పీలరు అవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. ఇంకా డైలీ యూస్ చేసే స్పూన్స్ ఇవి పెద్ద పెద్దవంతా ఒక్క పెద్ద ట్రే లాగా ఉంటుంది, అందులో పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చి నా ఎప్పుడైనా యూస్ చేసేటివి. ఇవి ఇంకా మనకి వుడ్ అంతా ఉంటాయి కదా, మనం ఏదైనా తీసుకోవడానికి, తర్వాత అవంతా గోధుమ పిండి దుద్దేటివి అవంతా ఒక్క దాంట్లో పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి చూస్తే గిన్నెలండి. గిన్నెలు అందరూ ఎలా చేస్తారంటే ఇలా బోలిచ్చి పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటారు. నేనైతే ఇలా ఓపెన్లో పెట్టుకుంటాను, ఎందుకంటే మనకి పాత్రలు ఆరినప్పుడు కూడా మనం కానీ ఇది కానీ యూస్ చేస్తే చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఆరిపోతుంది, దీంట్లో కూడా తేమ అనేది ఉండదు. ఇప్పుడు ఇలా బోలిచ్చి పెడితే ఒకదాని మీద ఒకటి కష్టమవుతుంది కదా. ఇప్పుడు నేను ఇక్కడైతే ఒకదాని మీద ఒకటి ఇలా ఒకదాంట్లో ఒకటి వేసేసి పెట్టేసుకుంటానండి. ఇవైతే నార్మల్ జస్ట్ నార్మల్గా యూస్ చేసేటివి. నాకు ఇంకా అక్కడ క్రాకరీ యూనిట్ ఉంది కాబట్టి ఇప్పుడు డైలీ యూస్ చేసేటివి మాత్రమే ఇక్కడ ఉంటాయి. క్రాకరీ యూనిట్లో మిగతాటివంతా క్రాకరీ యూనిట్కి సెట్ సెట్ చేసేస్తాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తే ఇక్కడంతా స్మాల్ థింగ్స్ చూస్తే మీరు డైలీ ప్యాను, తర్వాత టీది, కాఫీకి, నెక్స్ట్ చిన్న చిన్న బౌల్స్, ఇవి ఏదన్నా కొలతల కోసమని, ఇంకా పాపకి నూడిల్స్ తినేకి ఇవంతా ఇందులో పెట్టేసుకుంటాను. ఇంక ఇప్పుడు చూడండి ఇక్కడ ఇక్కడ ఇడ్లీ కుక్కరు, బిర్యానీ పాత్రలు, రైస్ పాత్రలు, తర్వాత వచ్చి హాట్ బాక్సు, ఇట్లా పెద్ద పెద్ద ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇందులో ఉంటాయన్నమాట. లోపలికి ఉంటుంది. యాక్చువల్గా మేము ఇచ్చిన నార్మల్ కబ్బోర్డ్స్ కాబట్టి అక్కడ నాకు మధ్యలో డివైడ్ చేసుకోవడానికి అవ్వలేదు, సిమెంట్వి కాబట్టి బ్యాక్ సైడు. సో మిగతా అంతా చెక్కించుకున్నాము, అట్లా కట్ చేయడానికి అవ్వలేదన్నమాట. సో ఇలా ఇచ్చేసాను. ఇక్కడైతే ఇంకా లోపల కూడా అంతా పాత్రలు అంతా వచ్చేసి ఇవే. ఇంకా ఇది జల్లెడి, తర్వాత మట్టి పాత్రలు, తర్వాత డైలీ యూజ్ చేసే పెనాలు అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా ఈ కబోర్డ్స్లో ఇవి డైలీ మనం యూజ్ చేసే ప్యాన్స్ అన్నీ ఇందులో ఉంటాయన్నమాట. వంటకి ఏ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. చూడండి ఎన్ని పెనములు పెట్టానో నేనైతే ఇట్లా. తర్వాత ఇంకా మట్టివి, తర్వాత స్టీల్ అన్నీ అక్కడే ఉంటాయన్నమాట. ఒక దాంట్లో ఒకటి వేసేసి పెట్టేసి ఉంటాను. ఇంక తెలుస్తుంది కదా ఏవేవి ఎక్కడ ఏంటి అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది మెయిన్ థింగ్, మెయిన్ సర్దుకున్న వచ్చి ఇవన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తే రైస్, స్టోర్ రైస్, తర్వాత స్టోర్ రైస్ బాక్సులు, పికెల్ బాక్సులు, గోధుమ పిండి, జొన్న పిండి, రాగి పిండి అవంతా వచ్చి ఇందులో ఉంటాయి. మెయిన్ పెద్ద ఆర్గనైజర్ లాగా ఉంటుంది కాబట్టి అన్నీ ఇక్కడ వేసేసి ఉంటాను. ఎప్పుడు ఏది అవసరమైతే అది ఇలా యూజ్ చేసుకుంటాను నేనైతే. ఇంకా నార్మల్ వచ్చి డైనింగ్ టే ఇక్కడే దీనికి అటాచ్డ్ అనమాట. డైనింగ్ టేబుల్ వచ్చి ఉంటుంది, ఇక్కడే సెట్ చేసుకున్నాం. ఓపెన్ కిచెన్ అని చెప్పాను కదా, సో ఇక్కడ పైన వచ్చి దీనిపైన ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఓపెన్ కిచెన్ ఇది మెయిన్గా నా వర్కింగ్ ప్లేస్ కూడా ఇదే. డైనింగ్ దగ్గర అన్నీ ఇక్కడే పెట్టేసుకుంటాము. ఇలా ఉంటుందన్నమాట. ఇంకా వంట చేసిన థింగ్స్ అన్ని ఐటమ్స్ ఇడే ఉంటాయి. ఇదే డైనింగ్ అన్నమాట. చూపిస్తాను నేను. మెయిన్ డైనింగ్కి ఇచ్చాము. ఓపెన్ కిచెన్ అని చెప్పాను కదా, ఒకసారి నేను మీకు మీరు ఇక్కడ కానీ చూస్తే మీకు ఓపెన్ అంతా కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, మొత్తం ఇది ఓపెన్ కిచెన్ వస్తుంది.
మీకు ఇక్కడ పె ఇక్కడి నుంచి చూస్తే మొత్తం ఓపెన్ది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది అనేది కనిపిస్తుంది. ఇంకా అదంతా కిచెన్ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చిందనమాట ఓపెన్. ఇక్కడ థింగ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి కొంచెం బ్యాక్ వస్తే కనుక మీరు ఇక్కడ చూస్తే మీకు క్రాకరీ యూనిట్ మొత్తం కనిపిస్తుంది. ఇది క్రాకరీ యూనిట్, దీని బ్యాక్ సైడే అనమాట. కొంచెం ఇంక ఇక్కడ వచ్చేసి ఈ విధంగా సెట్ చేసి ఉంటాను నేను. ఇక్కడ కావాల్సిన థింగ్స్, కావాల్సిన grocery items A to Z ఇక్కడే ఉంటాయన్నమాట. ఇంకా ఇటు చూడండి, ఇక్కడ ఏంటి అంటే ప్లేట్స్ మొత్తం ఫస్ట్ పైన ట్రేలో ప్లేట్స్ అన్నీ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి బాక్సెస్, చిన్న చిన్న ప్లేట్స్, కావాల్సినవి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టడానికి అలా థింగ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి మనవి. ఇప్పుడు చూస్తే ఇక్కడ గ్లాసెస్ సెట్స్ మొత్తం అన్నీ, స్టీల్ గ్లాస్ ఐటము, ఏదన్నా స్నాక్ ఐటము, టీ, వాటర్, స్నాక్స్వి ప్లేట్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. నాకు అందుకే అక్కడ కిచెన్లో అయితే పెద్దగా పట్టలేదు. క్రాకరీ యూనిట్ ఇచ్చుకుంటే మాత్రం చాలా యూజ్ ఉంటుంది మనకి. అందులో ఎంత లగేజ్ అయినా పెట్టుకోవచ్చు. కానీ అట్లని ఎంతంటే అంత లగేజ్ పెట్టుకోవద్దండి, కాక్రోచెస్ చేరిపోతాయి, ప్లస్ అన్నిటికీ కష్టమవుతుంది. అందుకోసమే మేమైతే ఇంతే ఇచ్చుకున్నాను. ఇవైతే టీ కప్స్, స్నాక్ కప్స్ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఏవేవి ఎక్కడ సరిపోతాయో అవి ఒక్క జస్ట్ ఒక్క దీనికే మనకు చూడండి ఇంతది, దీంట్లోనే ఇన్ని ఐటమ్స్ పడుతున్నాయి. ఇంతే అండి, ఫోర్ ర్యాక్స్ జస్ట్. ఆ ఫోర్కే ఇంత పడ్డా పట్ లగేజ్ అంతా పట్టింది. ఇంకా చూస్తే మీరు ఇది ఒక్క పక్కకు వస్తే ఇక్కడ ఇదంతా కూడా ఐటము, గ్లాస్ ఐటము, తర్వాత వచ్చి ఫైబర్ ఐటము, తర్వాత వచ్చి ప్లేట్సు, ఇంకా ఎంతున్నా మనకి ఇక్కడ సరిపోతుంది కదా. సో ఇలా ఇంకా దాని పక్కన వచ్చేస్తే ఇక్కడ ఇంకొక ర్యాక్ ఉందన్నమాట. ఇక్కడ మనం ఏం లగేజ్ పెట్టాలనుకున్నా పెట్టుకోవచ్చు. అది నేను ఇంకా దాని కింద వస్తే మనకి చూ ఇప్పుడు చూపిస్తాను. దాని కింద అయితే నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఏంటి అంటే క్రాకరీ యూనిట్లో మొత్తం గ్రాసరీ ఐటమ్స్ పెట్టుకున్నానండి. A to Z grocery items అయితే ఇక్కడే ఉంటాయి. టూ మంత్స్కి ఒకసారి వెళ్తాము డిమార్ట్కి, తెచ్చుకున్నప్పుడు దాని ఐటమ్స్ అయితే నేను అంతా ఇక్కడే పెట్టేసుకుంటాను. కబ్బోర్డ్స్లో ఓపెన్గా ఉంటే ఎత్తుకోవడానికి బాగుంటుంది, ఎలాగో ఫ్రీ ప్లేస్ ఉంది కదా అని ఇక్కడే సెట్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ చూస్తే మీరు తెల్లగడ్డలు, ఇంకేదన్నా పాపవి అవన్నీ ఇక్కడ పక్కన ఉంటుందన్నమాట. దాని మీద కింద ఇచ్చుకున్నాం కదా అది. సో అలా కాకోకుండా ఇంకా దాని పక్కన ఎగ్స్, ఫ్రూట్స్కి ట్రే, తర్వాత వచ్చి ఇక్కడ ఒక షింక్ వస్తుంది ఇక్కడే. తర్వాత అక్కడ క్లాత్ ఎవరైనా తుడుచుకోవడానికి సడన్గా షింక్ దగ్గరకు వస్తే అక్కడ వేసి పెట్టింటాము. ఇక్కడ మిర్రర్ కూడా ఉంటుంది అనమాట, ఇక్కడే ఇచ్చేసింటాం. ఇక్కడ పెద్ద వెంటిలేషన్ కిటికీ ఇచ్చింటాం అనమాట మేము. ఇక్కడ చూస్తే కనుక మీరు మీరు చూడండి, వెంటిలేషన్ కిటికీ ఉంటుంది ఇక్కడ. ఎందుకు అంటే వెంటిలేషన్ కిటికీ ఉండడం వల్ల మనకి రేపు పొద్దున్నే హౌస్లో ఎవరన్నా కట్టినా కంఫర్ట్గా ఉంటుంది కదా, ప్రాబ్లం ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇక్కడ ఇచ్చుకున్నాము. ఇలా పెద్దది ఉంటుంది అనమాట, చాలా పెద్దగా ఉంటుంది వెంటిలేషన్ కిటికీ. ఇంకా ఐటమ్స్ వచ్చేసి ఇక్కడ నేను ఇంకా షింకు కింద కూడా ఇక్కడ మాకు ఇలా వచ్చి ఉంటుంది. ఇది చూస్తే ఇలా ఐటమ్స్ అంతా అక్కడ ఉంటాయన్నమాట. ఇంకా మొత్తం ఇంకా ఈ మొత్తం షింకు దగ్గర కూడా స్టీల్ ఐటమే ఉంటుంది మొత్తం, అక్కడ పేర్చి పెట్టేసి ఉంటాను నేను. అందుకే ఇక్కడ ప్లేట్స్, అందుకే నేను అక్కడ తక్కువ పెట్టుకున్నాను. మొత్తం ఐటమ్ ఇక్కడే ఉంటుంది. మనం ఇన్ని పెట్టుకున్నా కూడా తర్వాత మనకు దుద్దడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే ఇంకా నేను సరేలే అని అక్కడ క్రాకరీ యూనిట్ ఎలా వచ్చి ఇక్కడ చూస్తే ఇదంతా క్రాకరీ యూనిటే అండి. ఇది కూడా మనం పెట్టుకోవచ్చు ఇప్పుడు. సో నేను ఇక్కడే మీకు చూపించాను కదా ఇందాక చూపించినట్లు మొత్తం ఐటమ్స్ అంతా ఇందులోనే ఉంటాయి, నేను గ్రాసరీ ఐటమ్స్. సో అటు సైడ్ అంతా కూడా మనకి క్రాకరీ యూనిట్ అంతా అటు సైడ్ ఉంటుందన్నమాట. ఇంకా మొత్తం స్టీల్ సామాను, ప్లేట్స్ ఇంకా పైన అంతా కూడా ఉంటాయి కదా. సో అక్కడ కూడా మనకి ఎంత కావాలంటే అంత లగేజ్ పెట్టుకోవచ్చు. నేనైతే ఫుల్ లగేజ్ పెట్టేశాను పైన కూడా. ఇదైతే ఫ్రూట్స్కి పెట్టుకున్నాను, ఇదైతే తెల్లగడ్డలు ఎర్రగడ్డలు వేసుకుంటాను, ఇంకా ఎగ్స్ కూడా ఇక్కడే పెట్టేసుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎత్తేసుకోవచ్చు కాబట్టి. సో ఇది అనమాట కిచెను. ఇది అంతా ఇలా వస్తుంది కిచెన్ మాత్రము. సో ఇంకొకసారి మేము ఎలా సెట్ చేసుకున్నాం అనేది చూపిస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ నుంచి ఇలా స్టార్ట్ అయ్యి ఇలా ఇలా వచ్చి ఇంకా కబ్బోర్డ్స్ వచ్చేసి ఇలా పైన ఇలా ఫోర్ వస్తాయన్నమాట. ఆ తర్వాత మ్యాజికల్ బాక్స్, ఇంకా ఫ్రిడ్జ్, ఇంకా ఇక్కడ ఓపెన్ కదా. సో ఇక్కడి నుంచి మీరు చూస్తే కనుక క్రాకరీ యూనిట్ మీకు బాగా కనిపిస్తుంది. అది చూసారంటే అదంతా క్రాకరీ యూనిట్కి ఇచ్చుకున్నాం కాబట్టి మనకు అంత లగేజ్ అక్కడ పట్టిందనమాట. మొత్తం అలా క్రాకరీ యూనిట్ ఉంటుంది. నేను చెప్పినట్లు ఇక్కడ బాటిల్స్, పికెల్స్ ఎంత కావాలంటే అది ఫోర్ ర్యాక్స్ సింపుల్గా చిన్నగా ఇచ్చాడు. బట్ అందులో లగేజ్ మాత్రం ఫుల్గా పడుతుంది. డైలీ యూస్ చేసుకునేటివి అవంతా ఇందులోనే సర్దేసుకోవచ్చు. సో ఇది ఒక్కటి బెనిఫిట్ అనమాట దీనివల్ల మనకి. ఇంకా క్రాకరీ యూనిట్ ఉండడం వల్ల మొత్తం పాత్రలన్నీ అక్కడే ఉండిపోతాయి. స్టీల్వి, చిన్నవి, పెద్దవి, ఇంకా అన్ని ఫైబరు ఏం చేస్తామో అవంతా అక్కడే ఉండిపోతాయి. అందుకోసమే నాకు కబోర్డ్స్ డైనింగ్కి ఇలా వచ్చింది. మీరు చూస్తే కనుక డైనింగ్కి ఇచ్చారు ఇక్కడ, దానికి అటాచ్ అనమాట.
ఇలా కింద ఇచ్చేసారు. సో ఇలా నాకు చాలా కవర్ అయ్యిందనమాట లగేజ్ అంతా. కిచెన్కి మాత్రము చాలాగా ఎంత లగేజ్ అయినా పెట్టుకోవచ్చండి. నేను అంతా ఉంది నాకు. క్రాకరీ యూనిట్ ఉండడం వల్ల, ఓపెన్ కిచెన్ ఉండడం వల్ల లగేజ్ అయితే ఫుల్గా సెట్ చేసుకునే అంత ఉంది. ఇదండి మన home tour. Not home tour, only kitchen tour అనమాట. నేను సెట్ చేసుకున్నది వచ్చి జస్ట్ మీకు చూపించాను, ఇంకా చాలా ఉంది. నేను అదంతా నేను నెక్స్ట్ వీడియోలో హోమ్ టూర్తో పాటు చేస్తాను. హాలు, బెడ్రూమ్స్, తర్వాత అవుటర్ కూడా మేము ఎలా ఇచ్చుకున్నాము అనేది. ఇప్పుడైతే నేను నార్మల్గా వచ్చేసి ఇది మాత్రము చూపించాను. ఇంకా చూపించాలి అంటే క్లియర్గా చాలా టైం పడుతుంది. సో అందుకోసమే నేను బ్రీఫ్గా మీకు ఒక ఐడియా కోసం ఇలా ఇలా అని చూపించేశాను. సో మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you everyone.